హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నా అండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ వరలక్ష్మి అమ్మవారిని అయితే కోరుకుంటున్నాను. మన ఆడవాళ్ళందరికీ ఎంతో ఇష్టమైన మాసం ఏదైనా ఉంది అంటే అది శ్రావణ మాసం అనే చెప్పాలి కదా అండి. శ్రావణ మాసం కోసం సంవత్సరం అంతా కూడా ఎదురు చూస్తూ ఉంటాము. అమ్మవారి పూజలు చేసుకోవాలి, అమ్మవారిని చక్కగా అలంకరించుకోవాలి, అమ్మవారి అనుగ్రహం పొందాలని అందరూ అనుకుంటాం కదా. ఈ వీడియో చూస్తున్న సిస్టర్స్లో ఎంతమంది అమ్మవారి పూజ అయితే పూర్తి చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా చాలామంది మాకు వరలక్ష్మీ వ్రతం లేదు, కలసం ఆనవాయి లేదని కొంచెం సందేహంగా ఆగిపోతుంటారు చేసుకోవడానికి. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, మాకు కూడా వరలక్ష్మీ వ్రతం అయితే లేదు. కానీ నేను ఎలా చేసుకున్నాను, వరలక్ష్మీ వ్రతం ఆనవాయితీ లేని వాళ్ళు, కలసం ఆనవాయితీ లేని వాళ్ళు కూడా ఎలా చేసుకోవచ్చు, అమ్మవారి అనుగ్రహం ఎలా పొందవచ్చు అనేసి ఈ వీడియోలో మీకు మొత్తం చెప్తాను. నేను ఎలా చేసుకున్నాను అనేది కూడా మీకు డీటెయిల్గా చెప్తాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అమ్మవారి పూజ చేసుకోవడం ఆనవాయితీ లేదు అనేసి చాలామంది అయితే అంటూ ఉంటారు కదండి. ఆనవాయితీ లేకపోవడం అంటే మీ పెద్దవాళ్ళు, మీ ఇంట్లో పెద్దవాళ్ళు కానీ పూర్వీకులు కానీ ఎవరైనా చేయకపోతే వాళ్ళు ఎవరూ చేయట్లేదు, మేము చేయకూడదు అని ఆగిపోయే వాళ్ళైతే అలా ఆగిపోవాల్సిన అవసరం లేదండి. అమ్మవారి పూజ అందరూ చేసుకోవచ్చు. వీళ్ళు వాళ్ళు అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి పూజ చేసుకుని అమ్మవారి అనుగ్రహం అయితే పొందవచ్చు. మాకు కూడా వరలక్ష్మి వ్రతం లేదు అని చెప్పాను కదండి. లేదు అంటే మా పెద్దవాళ్ళు ఎవరూ చేయలేదు, మా ఇంట్లో వాళ్ళు ఎవరు. కాకపోతే నేను పెళ్ళైన తర్వాత చేద్దామని చెప్పేసి 3 ఇయర్స్ కూడా లైన్గా అమ్మవారి కోసం అన్నీ అరేంజ్ చేసుకున్నాను. ముందు రోజు 3 టైమ్స్ కూడా నాకు ఏదో ఒక ఆటంకం అయితే వచ్చి వరలక్ష్మి వ్రతం రోజు అయితే చేసుకోలేదండి. మా ఇంట్లో వాళ్ళందరూ కూడా నీకు 3 సార్లు కూడా ఇంకా ఆటంకం వచ్చిందంటే నీకు వరలక్ష్మీ వ్రతం ఆనవాయితీ లేనట్టే చేయొద్దు అన్నారు. అప్పటి నుంచి కూడా నేను కలసం అది ఏం పెట్టుకోనండి. మామూలుగా పీట పెట్టి అమ్మవారి ఫోటో పెట్టి పూలు పళ్ళు అన్నీ సమర్పించి నాకు తోచిన నైవేద్యాలన్నీ చేసి అమ్మవారికి నచ్చిన శ్లోకాలన్నీ చదువుకొని నేనైతే పూజ చేసుకుంటాను అండి. దానిలో ఎలాంటి తప్పు లేదు. నేనైతే ఇప్పటివరకు కూడా అలాగే చేస్తున్నాను. మీరేం భయపడకుండా అమ్మవారికి మాకు ఆనవాయితీ లేదు, చేస్తే ఏవైనా జరుగుతుందని భయపడాల్సిన అవసరం అయితే అస్సలు లేదండి. ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవచ్చు. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే పార్వతీదేవితో ఇలా చెప్పారంటండి, అన్ని కోరికలు తీర్చే వ్రతం ఏదైనా ఉంది అంటే అది వరలక్ష్మి వ్రతం మాత్రమే అనేసి దేవతలే ఆచరించిన వ్రతం అండి. మీరు కూడా ఎలాంటి సందేహాలు లేకుండా మేము చేసుకోవచ్చా చేసుకోకూడదా అనే భయం అంతా తీసేసి చక్కగా అమ్మవారి పూజ చేసుకొని అమ్మవారి అనుగ్రహం అయితే పొందండి. మామూలుగా వరలక్ష్మీ వ్రతం అనేది శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం అయితే చేసుకుంటారు కదండి అందరూ కూడా. ఎవరికైనా ఆ రోజు కుదరని వాళ్ళు శ్రావణ మాసంలో వచ్చే 4 వారాల్లో ఏ శుక్రవారం అయినా కూడా చేసుకోవచ్చు.
ఇంకా ఎవరైనా చేసుకోకపోతే ఆఖరి వారం అయితే పూర్తి చేసుకొని అమ్మవారికి అనుగ్రహం అయితే పొందండి. వరలక్ష్మీ వ్రతం చేయాలి అనుకునే వాళ్ళు ముందు రోజే మొత్తం ఇల్లు అంతా కూడా శుభ్రం చేసుకోండి. మళ్ళీ పొద్దున్న లేచి చేసేసరికి మనకి టైం అయితే లేట్ అయిపోతుంది కదా. శుక్రవారం రోజు కొంచెం వేగంగా లేవడానికి అయితే ట్రై చేయండి. తొందరగా లేచి అంటే పొద్దున్నే పూజ చేస్తే చాలా మంచిది కదా. కొంచెం తొందరగా 4:30 5కి అయినా మినిమం అలా లేస్తే మనకి పూజ అనేది తొందరగా అయిపోతుంది. లేచిన వెంటనే తలస్నానం చేసి చక్కగా పసుపు రాసుకొని కాళ్ళకి అంతా పసుపు రాసుకొని మనం కూడా చక్కగా నిండుగా రెడీ అవ్వాలన్నమాట. ఇంటి సింహద్వారం మనకి లక్ష్మీ స్వరూపం కదండి. సింహద్వారానికి చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టి అలంకరించుకోవాలి. గుమ్మాన్ని ఎంత చక్కగా అలంకరిస్తే మనకి లక్ష్మీదేవిని అలంకరించినట్టు అనమాట. చక్కగా ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. అమ్మవారిని ఆహ్వానించడంలో మొదటి స్థానం ఏదైనా ఉంది అంటే ఇంటి ముందు ముగ్గు. ఇంటి ముందు ముగ్గు చక్కగా ఉండి గుమ్మం కలకల్లాడుతూ ఉంటే ఆ ఇంటికి లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని అంటారు కదా. అందుకని చక్కగా ఆ రోజైతే మంచిగా ముగ్గు అయితే పెట్టుకోండి. శుక్రవారం రోజు కమలం ముగ్గు వేసుకుంటే చాలా మంచిదండి. మీరు కూడా తప్పకుండా కమలం ముగ్గు వేయడానికి అయితే ట్రై చేయండి. ఇలా నేను గుమ్మం ముందు పూజ చేసుకున్నాను. అలాగే వంటగదిలో కూడా చిన్న దీపం అయితే పెడుతున్నానండి. మీకు తెలుసు కదా, నేను వంటగదిలో శుక్రవారం శుక్రవారం ఇలా విఘ్నేశ్వర దీపం పెట్టుకుంటానని చెప్పేసి. నార్మల్ రోజుల్లో కూడా నేను నైట్ ఎప్పుడూ కూడా వంటగది క్లీన్ చేయకుండా ఉంచనండి. ఎంత లేట్ అయినా కూడా మొత్తం అంట్లు అన్నీ తోమేసి స్టవ్ అంతా క్లీన్ చేసి మొత్తం క్లీన్ చేసిన తర్వాతే పడుకుంటానండి. నాకు మొదటి నుంచి అది అలవాటు అనమాట. మీరు కూడా నైటే క్లీన్ చేసుకోండి అంతా కూడా. పొద్దున్న లేచేసరికి నీట్గా ఉండాలి మన వంటగదిలోకి వచ్చేసరికి. నేను గడప పూజ చేసుకున్న తర్వాత ఇంకా నైవేద్యాల కోసం అయితే పెట్టుకుంటున్నాను అండి. సింపుల్గా ఈజీగా నైవేద్యాలు అయితే చేసుకోవచ్చు. ఒకే రైస్తో ఒకసారి కుక్కర్ పెట్టేస్తున్నాను కదా, ఒకే రైస్తో నేను 3 నైవేద్యాలు అయితే చేసేస్తున్నాను. కుక్కర్ 3 విజిల్స్ వచ్చిన తర్వాత సగం రైస్ నేను పులిహోరకు తీస్తున్నాను, సగం రైస్ మనకి పరమాన్నంకి, అలాగే దద్దోజనం. ఒకేసారి మనకి 3 నైవేద్యాలు అయితే సింపుల్గా అయిపోతాయి, హడావిడి లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. అవి ఎలా చేశాను అనేసి వీడియో అయితే క్లిప్ మిస్ అయిందండి, అందుకే నేను నార్మల్గా చెప్పేస్తున్నాను. కుక్కర్ విజిల్ వచ్చేలోపు నేను ఇక్కడైతే అమ్మవారు పెట్టుకోవడానికి చిన్నగా ఇలా బ్యాక్ డ్రాప్ అనేది రెడీ చేసుకుంటున్నాను అండి. చూసారు కదా, ఈ లోటస్ డిజైన్ అనేది నేనే వేశాను. ఇది ఎలా వేశాను అనేసి నేను ముందు వీడియోలో పోస్ట్ చేశాను. ఈ పెయింటింగ్ ఎలా చేశానో ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. అమ్మవారి పీట పెట్టిన దగ్గర నేను వెనక ఇలా చిన్నగా డెకరేషన్ అయితే చేసుకుంటున్నానండి. బ్యాక్ డ్రాప్ అనేది ఆర్టిఫిషియల్ బంతిపూల మాలలు ఉంటాయి కదండి, వాటితో ఇలా డెకరేట్ చేస్తున్నాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ లోటస్ బర్డ్ కూడా నేనే చేసినవి అనమాట. వీటిని కూడా ఇలా పక్కన అరేంజ్ చేస్తున్నాను. మనకి కమలాలు ఇవన్నీ కూడా చూడడానికి చాలా బాగుంటాయని చెప్పేసి చిన్నగా అలా అయితే చేసుకుంటున్నాను. మనం ఎక్కడైతే అమ్మవారిని పెట్టాలనుకుంటున్నామో అక్కడ చక్కగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. అలాగే పీటకు కూడా పసుపు రాసి ఇలా అష్టదళ పద్మ ముగ్గు అయితే వేసుకోవాలండి. ఇలా చక్కగా పీట పైన ముగ్గులు పెట్టి బొట్లు పెట్టి మనం ఎక్కడైతే అమ్మవారిని ప్రతిష్ఠించాలి అనుకుంటున్నామో అక్కడ కిందన కూడా నేను ఒక క్లాత్ అయితే ఇలా వేసుకున్నాను అండి. ఎందుకంటే నైవేద్యాలు అన్నీ పెట్టుకుంటాం కనుక దానిపైన పీట పెట్టుకొని అమ్మవారికి ఏదైనా ఎరుపు రంగు కానీ పసుపు కానీ పచ్చ కానీ ఏదైనా ఒక కొత్త బ్లౌజ్ పీస్ ఏదైనా ఉంటే ఇలా పరుచుకోవాలి.
పూజ చేసుకోవాలనుకుంటే ప్రత్యేకంగా ఇలా పీట పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. మీరు ఎక్కడైతే మీ పూజ గదిలోనే అమ్మవారి ఫోటో ముందు కూడా చక్కగా దీపం పెట్టుకొని మీకు తోచినవి మీరు చేసుకోవచ్చు. ఇలాగా చేయాలని లేదు, కానీ చేసుకోవడం మాత్రం చాలా మంచిదండి. అమ్మవారి అనుగ్రహాన్ని అయితే అందరూ పొందాలి. నేను ఇలా పీట వేసిన తర్వాత ఫస్ట్ మనకి తొలి పూజ మనకి గణపతికి అందాలి కనుక పసుపుతో గణపతి చేసుకున్నాను. గణపతిని ఇలా తమలపాకు మీద పెట్టుకొని కొంచెం పీట పైన బియ్యం వేసి అమ్మవారి ఫోటోని ఇలా పెట్టుకున్నాను. అమ్మవారిని అయితే ఆహ్వానించుకొని అమ్మవారికి సువాసన భరితంగా ఉండే పూలతో పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అమ్మవారికి సువాసన పువ్వులు అంటే చాలా ఇష్టం కదా. ఏవైనా మల్లెలు కానీ జాజులు కానీ ఏవైనా ఇలా పెట్టుకోండి, లేకపోతే ఎరుపు పసుపు పువ్వులైనా కూడా. తర్వాత కామాక్షి దీపం నా దగ్గర ఉంటే కామాక్షి దీపం కూడా పెట్టుకుంటున్నాను. అమ్మవారికి పసుపు కుంకుమ కూడా ఇలా సమర్పించుకోవాలి. అమ్మవారికి ఏనుగులు అంటే ఇష్టం కదండి. నా దగ్గర ఉన్న చిన్న ఏనుగులను అయితే ఇలా పెట్టుకుంటున్నాను. మీకు లాస్ట్ వీడియోలో చూపించాను కదండి కాయిన్స్తో ఇలా ఫ్లవర్ బాల్ అనేది, ఇది ఎలా చేశానో చూడాలనుకుంటే లాస్ట్ వీడియోలో ఉంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇందులో రైస్ పోసుకొని అమ్మవారి విగ్రహాన్ని అయితే ఇలా పెట్టుకుంటున్నాను. ఇంకా కాయిన్స్తో ఇలా కనకధార పడేటట్లు చూసి చేశాను కదండి, అది కూడా లాస్ట్ వీడియోలో ఉంది. ఎవరైనా చూడాలనుకుంటే ఒకసారి వెళ్ళి చూడండి. ఇది కూడా నేను అమ్మవారి పక్కన ఇలా అరేంజ్ చేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ చేయాలా అని అనుకోవద్దండి. ఇవన్నీ ఏంటంటే మన తృప్తి కోసం, మన సంతోషం కోసం అనమాట. అమ్మవారు అలంకార ప్రియురాలు కదా, ఎంత చక్కగా అలంకరిస్తే అమ్మవారు అంత తృప్తి చెందుతారని చెప్పేసి ఇవన్నీ చేయకపోయినా భక్తిగా ఒక దీపం పెట్టి ఒక పండు పెట్టినా కూడా ఎంతో తృప్తి చెందుతారండి. విఘ్నేశ్వరుని ముందు ఒక దీపం అయితే పెట్టుకున్నాను. అలాగే అమ్మవారికి కామాక్షి దీపంతో పాటు మరొక 2 దీపాలు అయితే పెట్టుకోండి. ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం వెలిగించుకుంటే చాలా మంచిదండి. నైవేద్యాలు అన్నీ చేసుకొని అమ్మవారి పూజకు సంబంధించినవన్నీ కూడా ఒక దగ్గర పెట్టుకొని అప్పుడు మనం పూజ స్టార్ట్ చేస్తే మనకి హడావిడి లేకుండా పూజ అనేది ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఒక అవి లేదు ఇది లేదు అనుకోకుండా పూజ మనం ఎక్కడైతే పెట్టాలనుకుంటున్నామో అక్కడ అన్నీ కూడా కావాల్సిన వస్తువులన్నీ పెట్టుకొని అప్పుడు పూజ స్టార్ట్ చేసుకుంటే మనకి గాబరా లేకుండా పూజ మీద మనసు లగ్నం అయి ఉంటుంది. అన్నీ కూడా చక్కగా ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఒకదాని తర్వాత ఒకటి పూజకి కావాల్సినవన్నీ మనం ముందుగా పక్కన పెట్టేసుకోవాలన్నమాట. మనం పూజ పనులు స్టార్ట్ చేసేటప్పుడు మొబైల్లో కానీ టీవీలో కానీ ఏవైనా చక్కగా అమ్మవారికి సంబంధించిన శ్లోకాలు కానీ లలిత సహస్రనామాలు కానీ ఇలా వేసుకొని చేసుకొని పనులు చేసుకుంటే మనసు చాలా ప్రశాంతంగా ఉండి అమ్మవారి మీద మన దృష్టి అనేది ఉంటుందన్నమాట. ఏ పని చేసినా కూడా చక్కగా నేనైతే ఇలా దీపాలన్నీ పెట్టుకొని పూజ అయితే స్టార్ట్ చేశానండి. గణపతికి ఫస్ట్ అయితే ఇలా నైవేద్యం పెట్టుకున్నానండి. బెల్లం కూడా పెట్టండి గణపతికి. అలాగే అమ్మవారి కోసం నేను చెప్పాను కదా, ఒకేసారి పులిహోర, పరమాన్నం, దద్దోజనం మూడు కూడా మనకి ఎంతో ఈజీగా అయిపోతాయండి. ఒకేసారి రైస్ పెట్టుకుంటే హడావిడి లేకుండా అయిపోతాయి. అలాగే అమ్మవారికి ఇష్టమైన పానకం, వడపప్పు 5 రకాలైతే అయిపోయండి. మనం ఎక్కువ చేసుకోవాలి హడావిడి లేకుండా సింపుల్గా చేసుకోలేని వాళ్ళు ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా అమ్మవారికి నచ్చిన పువ్వులు, పళ్ళు అన్నీ కూడా మీకు ఏవైతే మీ శక్తి కొలది మీరు ఏం చేయగలరో, శక్తి మించిందైతే చేయాలని అమ్మవారు అయితే అనరండి. మీ శక్తి కొలది మీరు ఎంతైతే చేయగలరో అంతే అమ్మవారికి నైవేద్యంగా కానీ ఏవైనా ఆభరణాలు కానీ ఏవైనా పెట్టుకోవచ్చు. చీర అనేది అది కంపల్సరీ పెట్టాలి అని ఏం కాదండి. మీరు చీర లేకపోయినా జాకెట్ ముక్క అయినా కూడా పెట్టచ్చు. అమ్మవారికి తాంబూలంగా గాజులు, జాకెట్ ముక్క, పసుపు కుంకుమ, పువ్వులు, తాంబూలం ఇలా పెట్టి అమ్మవారి పూజ అయితే చేసుకోవాలి. ఎవరో ఒకరికి మీకు ముత్తైదులకి ఆ రోజు తాంబూలం ఇచ్చుకుంటే చాలా మంచిదండి. కనీసం ఒక్కరికైనా తాంబూలం ఇచ్చుకుంటే మనకి చాలా మంచిదనమాట. మీ వీలుని బట్టి ఒక్కరికైనా తాంబూలం ఇచ్చుకోవడానికి అయితే చూడండి. కలసం పెట్టుకోకపోయినా కూడా ఇలా అమ్మవారికి చక్కగా దీపం, ధూపం, నైవేద్యాలన్నీ సమర్పించి అమ్మవారికి ఇష్టమైన శ్లోకాలు, లలితా సహస్రనామాలు అవన్నీ చదువుకుంటే చాలా మంచిదండి. మొత్తం నేను ఇవన్నీ సమర్పించిన తర్వాత విఘ్నేశ్వరుని గణపతి పూజ ఫస్ట్ చేసుకొని తర్వాత అమ్మవారికి నచ్చిన శ్లోకాలన్నీ అయితే చదువుకున్నానండి.
ఓం పద్మహస్తాయై నమః, ఓం పద్మాక్షై నమః, ఓం పద్మసుందర్యై నమః, ఓం పద్మోద్భవాయై నమః, ఓం పద్మముఖీయై నమః, ఓం పద్మవందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయీ మునిగణ వందిత మోక్షప్రదాయిని మంజుల భాషిని వేదనుతే.
ఇలా అమ్మవారికి నచ్చిన శ్లోకాలు, లలితా సహస్రనామాలు, అష్టోత్తరాలు అన్నీ చదువుకున్న తర్వాత చివరికి అమ్మవారు ఎంతో అలసిపోయి ఉంటారు కదా, అమ్మవారికి అయితే హారతి అయితే ఇచ్చేసానండి. ఇలా నా శుక్రవారం పూజ అయితే చేసుకున్నాను. మీరు కూడా ఎలాంటి సందేహాలు లేకుండా, మాకు ఆనవాయితీ లేదు, మా పెద్దవాళ్ళు చేయలేదు అని ఎలాంటి సందేహం లేకుండా చక్కగా అమ్మవారి పూజ అయితే చేసుకోండి. అమ్మవారి పూజ చేయడానికైతే ఎలాంటి నియమాలు లేవండి. మనం చేయాల్సిందల్లా అమ్మవారి మీద పూర్తిగా మనసు లగ్నం పెట్టి భక్తిగా పూజించడమే. ఒక దీపం పెట్టినా కూడా అమ్మవారు చాలా సంతోషిస్తారు. మీకు ఇవన్నీ చేయడం కుదరకపోయినా అమ్మవారి ఫోటో ముందు ఒక దీపం పెట్టి ఒక నైవేద్యం పెట్టినా కూడా అమ్మవారు చాలా సంతోషిస్తారండి. ఇంకెలాంటి సందేహాలు లేకుండా ఈ ఆఖరి వారమైనా ఎవరైనా చేయకపోతే తప్పకుండా అమ్మవారి పూజ అయితే చేసుకోండి. లక్ష్మీదేవి అంటే కేవలం ధనం మాత్రమే కాదండి, ఆవిడ ఉంటే సంతోషం, ఆనందం, ధైర్యం, ధనం అన్నీ ఉంటాయి. అలాంటి లక్ష్మీమాత అనుగ్రహం మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇట్లు మీ శ్రావణ జ్యోతి.